అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమల'శ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నువ్వా దరినీ-నేనీ దరినీ పార్ట్ 11. శ్రీకి అసలేం అర్థం కావడం లేదు. తను ఎంతగా బ్రతిమలాడినా విననివాడు ఎలా మౌని మాట విన్నాడు? అసలు తనేం మాట్లాడి ఉంటుంది? అబ్బా, ఆలోచిస్తుంటేనే తల పగిలిపోతుంది అనుకుంటూ మేడ మీది బాల్కనీలో నిలబడి ఆలోచిస్తూ ఉండగా మౌని వచ్చింది. మౌనిని చూడగానే అడగాలనిపించినా అహం అడ్డొచ్చి లోపలికి వెళ్ళిపోయి బెడ్పై చేరగలపడ్డాడు. అతడి ప్రతిచర్య గమనిస్తున్న మౌని కామ్గా తనలో తనే నవ్వుకొని పాపం టెన్షన్ పడుతున్నట్లు ఉన్నారు అనుకుంటూ, రంగమ్మ, మీ అయ్యగారికి టీ పెట్టి ఇచ్చావా అని అడిగింది. లేదమ్మగోరు, నేను అడుగుదామనుకునే పైకి వెళ్ళాను. ఆయన పడుకున్నారు, అందుకే అడగకుండా వచ్చేశాను అంది రంగమ్మ. సరే అని టీ కాచి పైకి పట్టుకుని వెళ్ళింది మౌని. శ్రీ శ్రీ అంటూ పిలిచింది. కదలకుండా మెదలకుండా ఉన్నాడు శ్రీ. శ్రీ, ఇదిగో ఈ టీ తాగి కాస్త రిలాక్స్ అవ్వండి, అప్పుడు చెప్తాను ఏం జరిగిందో అంది మౌని. వెంటనే లేచి టీ తీసుకున్నాడు. మీరు ఇంకా ఆల్బమ్ కోసం టెన్షన్ పడాల్సిన పని లేదు. దానికి ఇంకో 1 మంత్ టైం ఎక్స్టెన్షన్ ఉంది. కానీ వాళ్ళు ఇన్ టైంలో ఆల్బమ్ రిలీజ్ అవుతుందా లేదా అని భయపడుతున్నారు. వారి భయం వారికి ఉంటుంది కదా. ఇంతవరకు మనం వర్క్ స్టార్ట్ చేయలేదు కాబట్టి అందుకే మీపై ప్రెజర్ పెట్టారు. కానీ అమౌంట్ వెంటనే రిఫండ్ చేయాలని ఆ అగ్రిమెంట్లో లేదు. కానీ వారి భయం అర్థం చేసుకొని వాళ్ళకి ఓ ప్రపోజల్ పెట్టాను అంది మౌని. ఏంటది అన్నట్లు ఆమె వంక చూశాడు శ్రీ. ఆ 1 మంత్ టైంలో మనం ఓ శాస్త్రీయ సంగీత ఆల్బమ్ చేసి వారి సంస్థ ఆధ్వర్యంలో రిలీజ్ చేస్తామని చెప్పాను. దానివల్ల వచ్చే లాభాలన్నీ వారికే చెందుతాయి. వారికి ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయాల్సి ఉంటుంది అంది మౌని. అలా ఎలా అంటావు? ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే మరీ ఆల్బమ్ చేయడానికి అయ్యే ఖర్చు ఎవరు భరిస్తారు? సింగర్ ఊరకనే వస్తారా? రికార్డింగ్ నుంచి రిలీజ్ వరకు ఎంత ఖర్చు అవుతుందో తెలుసా అన్నాడు శ్రీ కోపంగా. ఇదే ఈ కోపమే వద్దంటుంది. ఎందుకంత ఆవేశం మీకు? ఏది ఆలోచించరా? శాస్త్రీయ సంగీతం ఆల్బమ్ చేసి పెడతాననే ప్రపోజల్ ఎందుకు పెట్టానంటే ఆ సింగర్ పైసా తీసుకోకుండా పాడుతుంది కాబట్టి. ఇక మిగిలిన ఖర్చు అంటారా, వారు ఇచ్చిన మొత్తంలో ఏ కాస్తో దీనికోసం పెడితే సరిపోతుంది అంతే. లేదంటే వాడు అర్జెంటుగా మనీ బ్యాక్ చేయమని అంటాడు. చేయగలరా ఇప్పటికిప్పుడే? పోనీ ఆల్బమ్ రికార్డింగ్లో మొదలు పెడదామన్నా ఇంకా సింగర్ దొరకనే లేదు. అందుకే ఆలోచించండి. శాస్త్రీయ సంగీతంతో ఓ ఆల్బమ్ చేసి వారికి ఇద్దాం, ఆలోచించుకోండి అంది మౌని. ఇప్పటికిప్పుడు శాస్త్రీయ సంగీతం పాడే సింగర్ ఎక్కడ దొరుకుతుంది అన్నాడు శ్రీ.
నేనున్నానుగా శ్రీ, నేను పాడతాను అంది మౌని. ఏంటి, నువ్వు పాడతావా అన్నాడు శ్రీ. హా, ఏం నేను పాడకూడదా? లవ్ సాంగ్స్ పాడనని చెప్పాను కానీ శాస్త్రీయ సంగీతం అయితే ఎందుకు కాదంటాను? మీరిలా ప్రశ్నలు వేయడం ఆపి రికార్డింగ్ పనులు మొదలు పెట్టండి అంది మౌని. పాటలు ఎక్కడి నుంచి వస్తాయి? రచయితని కలవాలి, ఆయన రాసివ్వాలి. వారు ఎలా లేదన్నా ఓ 15 రోజుల టైం తీసుకుంటారు. మరి రికార్డింగ్ ఎప్పుడు మొదలు పెడతాం అన్నాడు శ్రీ. ఎవరో రచయిత ఎందుకు శ్రీ? మా నాన్నగారు మంచి రచయిత. కాస్తో కూస్తో నేను కూడా రాయగలను. ఇంకా వేరే రచయిత ఎందుకు అంది మౌని. నువ్వు రచనలు కూడా చేస్తావా? ఆశ్చర్యంగా అడిగాడు శ్రీ. మేము ప్రదర్శనలో పాడే పాటలు మా స్వంత రచనలే. నువ్వు రాస్తావు సరే, మీ నాన్నగారు వింటారా? అసలే నాపై కోపంగా ఉన్నారు. ఆయన కోపం తామరాకు మీద నీటి బొట్టు లాంటిది. చెప్తే విని అర్థం చేసుకుంటారు. నేను ఆయన్ని ఒప్పిస్తాను. మీరు మీ పనులు మొదలు పెట్టుకోండి అంది Mouni. Thank you, thank you so much. నా బాధ నీకు ఎప్పటికైనా అర్థమైంది. నేను ఓ పని అనుకుంటే అది తప్పక జరగాలి. లేదంటే ఇంక విపరీతమైన కోపం వచ్చేస్తుంది. ఆ సమయంలో నేనేం చేస్తానో కూడా నాకు తెలియదు. నువ్వు నా ఆల్బంలో పాడను అనేసరికి నా ఈగో హర్ట్ అయింది. అందుకే ఇలా చేశాను. I'm sorry, I'm really sorry అన్నాడు శ్రీ తలదించుకొని. మనలో మనకు క్షమాపణలు ఎందుకండి? మీరు మీ పనులు మొదలుపెట్టుకోండి. నేను మా నాన్నగారితో మాట్లాడి పాటలు రాయమని చెప్తాను అంది మౌని. లేదు, ఆయనతో నేనే మాట్లాడతాను అన్నాడు శ్రీ. మీరు మాట్లాడతారా? వద్దులేండి, ఆయనేమంటారో మళ్ళీ మీరు బాధపడతారు. నేనే మాట్లాడతాను లేండి అంది మౌని. వద్దు, నేనే మాట్లాడతాను. వాళ్ళు నీ విషయంలో చాలా బాధపడుతూ ఉంటారు. అందుకే నేనే మాట్లాడతాను. నేను ఇలా ఎందుకు చేశానో వారికి అర్థమయ్యేలా చెప్పాలి. వారి పట్ల నీ పట్ల నేను ప్రవర్తించిన తీరుకి క్షమాపణలు చెప్పుకోవాలి అన్నాడు శ్రీ బాధగా. అయితే నేను ఫోన్ చేసి ఇవ్వనా? వద్దు, మనం వెళ్దాం వారి దగ్గరికి. వాళ్ళ కాళ్ళ మీద పడి క్షమించమని అడగాలి. నేనెంత మూర్ఖత్వంతో ప్రవర్తించానో కదా, అందుకే నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్తాను అన్నాడు శ్రీ. ఆ మాటలకు మౌని కళ్ళ వెంట కన్నీరు వస్తుంటే వాటిని తన చేతులతో తుడిచి, నీ కళ్ళ వెంట కన్నీరు రావడం ఇదే ఆఖరిసారి కావాలి. త్వరగా రెడీ అవ్వు, మనం ఇప్పుడే మీ అమ్మగారింటికి వెళదాం అన్నాడు శ్రీ. మౌని అలాగే అని గబగబా క్రిందకి వచ్చింది. ఆమె రెడీ అయ్యి వచ్చేసరికి శ్రీ తలుపు దగ్గరే నిలబడి ఉన్నాడు. మీరు రెడీ అయిపోయారా? నేనే ఆలస్యం చేశానా అంది. నువ్వు చెప్పిన టైంకే రెడీ అయ్యావు, కాకపోతే నేనే కాస్త ముందుగా రెడీ అయ్యాను అన్నాడు శ్రీ.
హో అవునా, సరే. కానీ నేను మా నాన్నగారికి ఫోన్ చేసి చెప్పనా మనం వస్తున్న విషయం? వెళ్ళేసరికి బాగా ఆలస్యం అవుతుందేమో, మనకి భోజనాల ఏర్పాట్లు చేసి ఉంచుతుంది అమ్మ అంది మౌని. వద్దు మౌని, మనం వారికి సడన్ సర్ప్రైజ్ చేద్దాం, అందుకే వాళ్ళకి విషయం చెప్పొద్దు అని బయటికి నడిచాడు. మౌని కూడా అతన్ని అనుసరించింది. దారిలో ఓ బట్టల షాప్ ముందు ఆగి రమణశాస్త్రి గారికి, సునంద గారికి బట్టలు కొన్నాడు. ఓ గంట గంటన్నర ప్రయాణం తర్వాత వారింటి ముందు కారు ఆగింది. ఇంటి ముందు ఏదో వాహనం ఆగిన చప్పుడు వినబడి బయటికి వచ్చిన రమణశాస్త్రి గారు కారు దిగిన శ్రీని చూడగానే కోపంగా, ఆగు, అక్కడే ఆగిపో, నా ఇంట్లోకి వచ్చే అర్హత నీకు లేదు, అటునుంచి అటే తిరిగి వెళ్ళిపో అన్నారాయన. ఆయన అరుపుకి ఏం జరిగి ఉంటుందో అని ఇంట్లో ఉన్న సునంద గారు పరుగున బయటికి వచ్చారు. ఎదురుగా కనపడిన శ్రీని చూడగానే ఆమెలోనూ తెలియని ఉక్రోషం. ఎందుకు వచ్చావు బాబు? ఈ ముసలి ప్రాణాలకు తీరని వేదన మిగిల్చి మా కంటి పాపని చెరపట్టి పట్టుకుపోయావే. కన్నవాళ్ళు లేకుండానే దాని మెడలో తాళికట్టి ఉరితాడు బిగించావే. ఆ పాపం ఊరికే పోదు, నువ్వు ఇంతకింత అనుభవిస్తావు అంది కన్నీరు నిండిన కళ్ళతో. వాళ్ళిద్దరూ అలా తిడుతున్నా బాధపడకుండా లోపలికి వచ్చాడు శ్రీ. మీ బాధలో అర్థం ఉంది మామయ్య, నేను చేసింది చాలా పెద్ద తప్పు. దానికి మీరెన్ని మాటలన్నా భరిస్తాను, అంతేకాని ఇక్కడి నుంచి మాత్రం వెళ్ళను అన్నాడు దృఢంగా. ఎందుకు పోవు? అయినా ఎవర్రా నీకు మామయ్య? నీకు కాలు కడిగి కన్యాదానం చేశానా మామయ్య అవ్వడానికి? అప్పగింతలు చెప్పి నీ చేతిలో నా కూతురు చెయ్యి పెట్టానా? ఎలా అయ్యాను మామయ్య? నీ మాట విని ఆ అప్రాచ్యపు పాటలు పాడలేదని దానికి అవకాశాలు రాకుండా చేశావు. అయినా అది నీ మాట వినలేదు. పెళ్లి చేద్దామనుకుని సంబంధాలు చూస్తే అవి కానివ్వలేదు. ఆఖరికి స్నేహితురాలిని కలిసి వస్తానన్న పిల్లని తీసుకుని పోయి పెళ్లి చేసుకున్నావు అన్నారాయన బాధగా. నేనెంత తప్పు చేశానో నాకు అర్థమయ్యింది. అందుకే మీ కాళ్ళు పట్టుకుని క్షమాపణలు అడగాలని వచ్చాను అంటూ వెళ్ళి రమణశాస్త్రి గారి పాదాలపై పడిపోయాడు శ్రీ. కాళ్లపై పడినంత మాత్రాన చేసిన తప్పు ఒప్పైపోదు. నీలాంటి వాడు తాకిన నా శరీరం అపవిత్రం అయిపోయింది. పో ఇక్కడి నుంచి, మమ్మల్ని మరింత వేదనకు గురి చేయకుండా వెళ్ళిపో అంటూ కాళ్లను విదిలించారాయన. దాంతో శ్రీ వెనక్కి తూలి పడిపోబోతుంటే శ్రీ అంటూ పరుగున వచ్చి పట్టుకుంది మౌని. ఆమెను చూడగానే ఆ దంపతుల కళ్ళల్లో వెలుగు. మౌని అని పిలిచేలోపు, ఏం నాన్నగారు, ఏం చేశారని ఆయన్ని ఇలా విసిరి కొడుతున్నారు అంది మౌని కోపంగా. ఓహో, నువ్వు మీ ఆయన పక్షం అయిపోయావా? వాడేం చేశాడో మర్చిపోయావా? మర్చిపోయి వాడి వెనక తోకాడిస్తూ తిరుగుతున్నావా? వాడికి వాడి డబ్బుకి లొంగిపోయి వాడు చేసిందంతా మర్చిపోయావా? అంతేలే, డబ్బు ఎలాంటి వారినన్నా మారుస్తుంది.
అన్నారు రమణశాస్త్రి గారు. మామయ్య, నన్నేమైనా అనండి కానీ మౌనిని అంటే ఊరుకోను అన్నాడు శ్రీ. అంటారా? నా కూతురు నా ఇష్టం, ఎన్నైనా అంటాను అన్నారు రమణశాస్త్రి గారు. తను మీ కూతురే కావచ్చు, కానీ ఇప్పుడు ఈ శ్రీ భార్య. నా ఎదురుగా నా భార్యని ఎవరైనా ఏదైనా అంటే ఊరుకునేదే లేదు అన్నాడు శ్రీ కోపంగా. శ్రీ, ఎన్నిసార్లు చెప్పాను మీకు కోపం పనికిరాదని? వాళ్ళు పెద్దవాళ్ళు, ఎన్నైనా అంటారు, మీరైనా వెనక్కి తగ్గాలి కదా అంది మౌని శ్రీ వైపు చూస్తూ. నన్నంటే ఊరుకుంటాను, కానీ నిన్నో మాటంటే మాత్రం భరించలేను. నేను చేసిన తప్పుకి క్షమాపణ అడగాలని వచ్చాను, కానీ నిన్ను నిందిస్తుంటే భరించలేక అలా సమాధానం చెప్పాను. I'm sorry మౌని అంటూ. మామయ్య, నేను చేసింది చాలా పెద్ద తప్పు. అందుకు మీరు ఎన్ని మాటలు అన్నా భరిస్తాను, కానీ మౌనిని ఏదైనా అంటే సహించలేను. అలా అని నేను చేసింది తప్పు కాదని అనను. ఒక్కగానొక్క కూతురు వివాహం కూడా దగ్గరుండి చేయలేకపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు తెలుసు. అందుకే నేను చేసిన తప్పుని మన్నిస్తారని కోరుకుంటున్నాను. నాకు ఇంతకంటే కన్విన్సింగ్గా చెప్పడం రాదు. నాకంటూ ఎవరైనా ఉన్నారంటే అది మౌనినే. తనని బాగా చూసుకుంటానని మీ పాదాల సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇప్పటికైనా నన్ను మన్నించండి అని మరోసారి కాళ్ళు పట్టుకున్నాడు శ్రీ. అతడి మాటలకు రమణశాస్త్రి గారి హృదయం కాస్త చలించినా ఎందుకో అతను చేసిన తప్పుని మన్నించలేకపోతున్నాడు. మరి ఇప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.